దేవుని రాజ్యం కొరకై ప్రయాసపడే పని.
To work for the benefit and the salvation of the souls of the people.
ప్రజల యొక్క మరి రక్షణార్థమై వారు రక్షింపబడాలి అనేటువంటి ఆ దృక్పథంతో పనిచేసేటువంటి ఆధిక్యత ఆయనకు ఉండింది.
Gathering material for the eternal dwelling place for God. What a privilege!
దేవుని యొక్క నిత్య నివాస స్థలం కొరకైనటువంటి సామగ్రిని సంపాదించుట మరి అది ఎంత గొప్ప ఆధిక్యత.
What is your job?
అయితే నీ పని ఏంటి?
What for you are striving?
దేని గురించి నువ్వు ప్రయాసపడుతున్నావు?
Though you may work, do some job for your livelihood, that is not your real job. As a child of God, you, your labor, your witness, your
తల్లిదండ్రుల ద్వారా శిక్షింపబడుట వారికి ఎంతో మేలు. ఆ రీతిగా శిక్షింపబడితే భవిష్యత్తులో వారి యొక్క చదువుల విషయంలో కావచ్చు, వేరే వారితో ఏ రీతిగా ప్రవర్తించాలి అనేది కావచ్చు, జీవితంలో అభివృద్ధిలోనికి వచ్చేదానికి కావచ్చు, వీటన్నిటికి కూడా తల్లిదండ్రుల ద్వారా పిల్లలు శిక్షించబడుట ఎంతో శ్రేయస్కరం.